ముతువల్లి అండి. 11 సంవత్సరాలు నేను ముతువల్లిగా పనిచేశాను మా మసీద్లో. నాకు దాదాపు అన్నతో పరిచయము 24, 25 ఏండ్లు పరిచయము. ఎప్పుడు ప్రభాకర్ చౌదరి అన్న మా విషయంలో కానీ, మా వర్గానికి, ముస్లిమ్స్ వర్గాలకి, చాలా మైనారిటీస్కి ఏ అవసరమైనా ముందు ఉండి పని చేపించారు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకపోవడము చాలా బాధగా ఉంది మాకు. ఎస్పెషల్లీ మా మసీద్కి దాదాపు 40 లక్షలు ఆయన గతసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 40 లక్షల వరకు సాయం చేసినారు. ఇలాంటి మసీదులు అనంతపురంలో దాదాపు 20 మసీదులు ఉంటాయి ఆయన ద్వారా డెవలప్ అయినట్టు. ఇంకొకటి ఏమంటే, అర్ధరాత్రికి ఎమ్మెల్యే రోడ్లో నిలబడి పని చేపించింది, రోడ్లు పని చేపించిండేది, క్లీనింగ్ చేపించిండేది, డెవలప్ అనేది, అభివృద్ధి అంటే ఏమనేది మన జిల్లాకి నేర్పించింది ప్రభాకర్ చౌదరి అన్ననే. ఇలాంటి వ్యక్తికి టికెట్ రాకపోవడము మా వర్గంలో చాలా బాధపడుతున్నారు చాలా మంది. నేను హైకమాండ్తో ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏమంటే దయచేసి ఇవన్నీ సర్వే చేయండి. అన్న ఎవరన్నా ఆర్థికంగా కానీ, హెల్త్ పరంగా ఏదన్నా ఇదైనా ఆపరేషన్లు చేపించుకున్న వాళ్ళకి నా చేతుల ద్వారానే ఆయన వచ్చి స్వయాన వాళ్ళ ఇండ్లకి నలుగురు ఐదు మందికి మా లక్ష్మీనగర్లోనే 50-50 వేలు సీఎం ఫండ్తో అమౌంట్ ఇచ్చారు. ఇవన్నీ చాలా చేసినారు. ఇలాంటి వ్యక్తి మనకి టికెట్ వస్తే ఇంకా మేము చాలా కృషి చేసి ఆయనకే మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటాము. మాకు బాగా సర్కిల్ ఉంది ఇక్కడ. అన్నకి చాలా స్నేహితుడైన షకీల్ షఫీ ఆయన కానీ చాలా, ఆయన మాటకి విలువ ఉంది అనంతపురంలో. మీరు ఎక్కడైనా సర్వే చేసుకోండి, ఏ టైప్లోనా సర్వే చేయండి. నేను ఒక్క మాట చెప్తా ఉన్నాను, దయచేసి హైకమాండ్ నా మాటకే కాదు, నేను హైకమాండ్ బాబు గారితోనూ చంద్రబాబు గారితోనూ నేను మూడు నాలుగు సార్లు కలిసిన సందర్భాలు ఉన్నాయి. ఆర్డిటి స్టేడియంలో షేక్ హ్యాండ్ తీసుకున్నాను. ఒక్కసారి పరిటాల వాళ్ళ ఫ్యామిలీలో పెళ్లి జరుగుతూ ఉంటే అక్కడ వచ్చారు, అప్పుడు మాట్లాడినా నేను, అప్పుడు నాతో కలిసినారు బాబు గారు. దయచేసి చంద్రబాబు గారికి నేను చెప్పేది ఏమంటే, నా రిక్వెస్ట్ సార్ ఇది, దయచేసి ఇంకొకసారి సర్వే చేపియండి మీరు. ఇంకొకసారి మీరు కావాలంటే ఎంతమంది వచ్చి అన్నతో పాటు మేము వస్తాము, మీతో రిక్వెస్ట్ చేసుకుంటాము. టికెట్ అన్నకు తప్ప, చౌదరి అన్నకు తప్ప వేరే వాళ్ళకి ఇవ్వద్దండి. ఎందుకంటే ఇక్కడ గట్టి పోటీ ఉంది కాబట్టి అన్న లాంటి వాళ్ళు ఉంటేనే అది సాధించే అవుతుంది, వేరే వాళ్ళు ఏం చేయలేరండి. ఇది నేను ఫుల్ ఒక ముస్లింగా చెప్తా ఉన్నాను. దయచేసి మీరు మా మాటకి విలువ ఇస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.